Kakinada seaports private limited, Kakinada SEZ లిమిటెడ్లోని కోట్ల విలువైన తమ వాటాను బలవంతంగా లాక్కునే క్రమంలో తనను, కుటుంబ సభ్యులను వైకాపా ఎంపీ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి బెదిరించారని కేవీ రావు హైకోర్టుకు నివేదించారు. వాటాల బదిలీలో తమ ప్రతిపాదనను అంగీకరించకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని తీవ్రస్థాయిలో భయపెట్టారన్నారు. వారు వాటాలు లాక్కోవడంతో తాము ఆర్థికంగా నష్టపోయామని, మానసిక క్షోభకు గురయ్యామని చెప్పారు. ఈ నేపథ్యంలో ముందస్తు బెయిల్ కోసం విక్రాంత్ రెడ్డి దాఖలు చేసిన వ్యాజ్యంలో తనను ప్రతివాదిగా చేర్చుకొని వాదనలు వినిపించేందుకు అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ మేరకు సోమవారం హైకోర్టులో ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేశారు. వాటాల బదిలీ విషయంలో విక్రాంత్ రెడ్డి దుర్మార్గానికి ఒడిగట్టారన్నారు. 2020-21 మధ్య కాలంలో అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారన్నారు. దర్యాప్తు పెండింగ్లో ఉన్న ఈ కేసు విషయంలో విక్రాంత్ రెడ్డికి ముందస్తు బెయిల్ మంజూరు చేస్తే దర్యాప్తుపై ప్రతికూల ప్రభావం పడుతుందన్నారు. సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉన్నత స్థానంలో పనిచేస్తున్న వ్యక్తుల అరాచకాలపై పలువురు ఫిర్యాదు చేయడం చూసి తాను ధైర్యంగా ముందుకొచ్చి సిఐడికి ఫిర్యాదు చేశారని కోర్టు దృష్టికి తెచ్చారు. వీటన్నిటినీ పరిగణలోకి తీసుకుని విక్రాంత్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్లో తన ఇంప్లీడ్ పిటిషన్ను అనుమతించి వాదనలు వినిపించేందుకు అవకాశం ఇవ్వాలని కోరారు.